స్టార్ మాలో అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ నిండు మనసులు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ అయిన పవిత్ర నటిస్తున్నారు. పవిత్ర కన్నడ యాక్ట్రెస్. ఇక పవిత్రకు జోడీగా రానున్నారు Yashwanth. Yashwanth కన్నడ యాక్టర్. తను గతంలో జీ తెలుగులో టెలికాస్ట్ అయిన దేవతలారా దీవించండి సీరియల్లో నటించారు. దాని తర్వాత ఇప్పుడిక నిండు మనసులు సీరియల్తో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అయితే ఇప్పుడిక రీసెంట్గా నిండు మనసులు సీరియల్ టైమింగ్స్ రివీల్ అయ్యాయి. ఈ జూలై 7 నుండి నిండు మనసులు సీరియల్ స్టార్ మాలో సాయంత్రం 6:30కు టెలికాస్ట్ కానుంది. ఇక అదే టైం స్లాట్లో కొనసాగుతున్న మగువా ఓ మగువా సీరియల్ను మధ్యాహ్నం టైంకు షిఫ్ట్ చేయనున్నారు. అతి త్వరలోనే వంటలక్క సీరియల్ ఎండ్ కాబోతుంది కాబట్టి మగువా ఓ మగువా సీరియల్ను అదే టైం స్లాట్లో టెలికాస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మరి నిండు మనసులు సీరియల్ టైమింగ్స్ మీకెలా అనిపించాయి? అలానే మగువా ఓ మగువా సీరియల్ టైం చేంజ్ చేయడంపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.